విక్రమ్ రా, ఆయన పేరు గుర్తులేదు. రెడీ, మళ్ళీ చెప్తాను. మధ్యలో రావాకన్నా మళ్ళీ చెప్తాను అని చెప్పి నీ పాదాల కన్నా ముఖ్యం. అయితే విషయం ఏంటంటే ఆషాఢ మాసం అంటే ఏంలే, కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. నాకు పెళ్ళైనాక రెండే రెండు నిమిషాలకు ఆషాఢ మాసం వచ్చింది. పరిస్థితి ఏమైందంటే చలి జ్వరం వచ్చింది, నరాలన్నీ ఒకటేసారి మీటింగ్ పెట్టి. మామూలు కాదు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి బాగా అర్థమవుతుంది. నా పరిస్థితి ఎటుందంటే అత్తగారింటి కాడ పెళ్ళాం అయిపోయా, నా గొప్ప కాడ నేను అయిపోతుంది. కరెంట్ కరెంట్ కాడ ఉంది, ట్రాన్స్మిటర్ ట్రాన్స్మిటర్ కాడ ఉంది. నా పరిస్థితి ఎటని చెప్తా. ఇక చిన్నదానా ఓసే చిన్నదానా, ఆగు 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 చిన్నదానా ఓసే చిన్నదానా, రావాల్సిన వాళ్ళు రాకపోయి ఏం చేద్దాం సందామామా.
హలో హలో చెక్. బాగా ఇది కూడా పెంచు, సౌండ్ పెంచు.
ఏంది
Check hello hello check hello hello.
మధ్యలో నువ్వు అటు చెక్ చేస్తున్నావు బావా.
నేనున్నానే బాగా కాదు.
నేను చేస్తలేను, ఉండు గ్యాపి.
బా, ఎంత మంచి వాయిస్ అబ్బా మీది. డబ్బా రేకు మీద పరక మీద పరికినట్టుంది.
ఏమి చేతురా భగవతి గురుడా మొగుడు ముసలివాడు, బ్రహ్మరాతరా రాసిన వానికి తగులును నా ఉసురు. ఏమి చేతురా భగవతి గురుడా మొగుడు ముసలివాడు, బ్రహ్మరాతరా రాసిన వానికి తగులును నా ఉసురు. ఏరా పక్క ఈ పక్క దిక్కులు చూస్తున్నావు, నీ కొద్ది నువ్వు చెల్లొత్తుతున్నావు.
ఎవరు బాబు?
బా బాబు అనే దానికి వచ్చివే ఏం చేద్దావు రా కర్మ.
యా ఊరినిది?
గుడ్డొద్దు, ఇంటికాడికి రావాలంట. కానీ చెప్పు, దాదే మా ఊరే,
యా ఊరినిది? మీ ఊరేనా? ఏంటికి వచ్చినా మా ఊరికి? యా ఊరు మీ ఊరు?
మేము ఉండేదే
మీరుండేదే? దాని పేరేం పేరు?
పాతదే.
పాత. అదే చెప్పు చెప్పు, పాతదేదో.
అప్పుడెప్పుడో పెద్దోళ్ళు పెట్టారు, మాకు ఏడ బతుకుంటది.
ఓకే, మా ఊరికి ఎందుకు వచ్చినావు?
మీ ఊరికే పనుండి అసలు పని
ఏం పని? అవు అసలు పని, దానికి ఓ పేరు. ఊరు
పేరు కరువు
కరువు పనికా?
కాదు, పేరు పెట్టే పని కాదు అది, పర్సనల్ పని.
ఏం పని చెప్పు.
తర్వాత చెప్తలే కానీ నాకా అడిగినదల్లా ఇచ్చా, మాట తప్పు,
నీకేం కావాలి ఫస్ట్? ఇచ్చమ్మా. మా ఊరికి కొత్త వాళ్ళు వస్తే మేము ఏది అడిగినా ఇస్తాము, చెప్పు. మా ఊరు మర్యాదలు వేరు.
మాట మాట తప్పు.
తప్పను.
క్రికెట్ ఏ ఇవాళ తప్పుడు ఏంది క్రికెట్ ఆడతావు? ఆడాల్సిన వయసులో ఆడుతూలే. ఇవాళ ఆడటం ఎక్కువైపోతుంది, రేపు పొద్దున పోరాటానికి పనికిరావు.
లేబావా ఆరు బాళ్ళు వేయాల ఓవర్కు, ఎనిమిది బాళ్ళు వేస్తున్నాడు.
పొద్దు మోపులు క్రికెట్ ఆడుకుంటున్నామనుకో, రేపు పొద్దున మత్తాసు కులమాల అంటావు. తిక్కది తిరునాళ్ళకు పోతే నీ లెక్కనే తొక్కి తొక్కి చంపినారంట నీ తలకాయలు.
హలో, ఏం కావాలి నీకు?
నాకా నాకు ఏ కావాలంటే మా అత్తగారి ఇల్లు కావాలా.
మీ అత్తగారు ఇల్లు కావాలా? అత్త ముక్కేది కాదు,
నువ్వే కదరా బుక్కబట్టివి,
బొట్రాయి సార్కి ముక్కు అంటారా?
దేవునికి బుక్కబట్టవు. సరే, ఓం నమ శివాయ, దేవునికి దండం, నీకు పిండం.
ముక్కినావా? అంచంటే చక్క అవుతే లెఫ్ట్ తిరిగి రైట్ తిరిగితే కుక్కలు ఉంటాయి ఆడ, జాగ్రత్త.
ఒరే ఓ కుక్క ఓ కుక్కను కొరకదురా.
అంతేనా?
అంటే
ఆ నుంచి అంటే చక్క పోతే అదే మీ అత్తల ఇల్లు.
అంటే నేను కుక్కనే,
నువ్వే అనుకుంటున్నా, నేనేం చేయాలి?
నేను చూసుకుంటా పరద్దాయి, నువ్వు అంతా ఏందో మధ్యలో వస్తున్నావు. అతా ఓ అతా,
బాబా పాడు కుక్కలు పాడుగాని ఎలా పని లేకుండా పోతుంది కుక్కలకి.
ఏమేమిరా ఏమేమో కడతారు, ఏమేమో లేచుండాయి, ఏం అర్థం కావడంలే. చెప్పు, పొరపాటు ఏం చేస్తావు కదా, తప్పదు. చెప్పు.
హలో కాదు, ఆషాఢ మాసం పోయి అరవై నిమిషం కాదు అప్పుడే ఊడిమన్నావేంది?
అరే ఈ సుహాస్ ఏంద్రా, అరే పక్క పెట్టండి రా.
నువ్వు ఇది చూసి మాట్లాడు. చెప్పు, ఎందుకు వచ్చినావు?
ఏం చెప్పు? ఆషాఢ మాసం పోయి
అర నిమిషం కాలే.
చలి జ్వరం వచ్చిందత్త.
నేను ఇంత బాగా బాగున్నావు కదా గుండ్రైలాగా.
అంటే చలి జ్వరం వచ్చిందని నీకు తెలియాలి కదా అని. ఉస్సో ఉస్సు, ఏం చేద్దాం మన తుస్సు. ఏ క్యా హువా? ఉండు ప్రభు, బ్యాటరీలు మారుతారేడా. మొత్తం మనము పల్లెటూరులో కదా ఈ బయలంతా, నాకు అర్థమైపోతుంది. ఏ అర్థ
ఇప్పుడు చెప్పు, రాక రాక వచ్చినావు, మర్యాద కానీ చేయమంటావా?
చలి జ్వరం వచ్చిందట.
డాక్టర్ గారు పోలేదా?
అమ్మా డాక్టర్లకు గుళికలకు టాబ్లెట్లకు తగ్గేది కాదంట. తావు అంటే అన్ని తెలిసి మాట్లాడతావు.
అదేందో పెద్ద రోగం ఉన్నట్టుందమ్మా.
నంగరాజు దుర్గపురం లేక దగ్గరికి రా, లేకపోతే గౌదలు మార్చాయి.
ఏదో కొట్టు చూద్దాం.
ఇప్పుడు వదిలే.
అదంత ధైర్యం ఏడుందిలే కానీ సరే, ఎట్ట వచ్చి వచ్చినావు కదా, ఏమైంది?
ఒక ఒక నగి నగి చచ్చిపోయావక పొరపాటున బాగా వచ్చి నన్ను అడిగితే సంజాయిషి నేను చెప్పుకోవాల్సి వస్తుంది. సొమ్మెట్ట పోయిందిరా శంభులింగం అంటే చేసుకునే పాపం కనకలింగం అని మా కర్మ కొద్ది దొరికినావు. బట్ట మూసుకుని నవ్వుతాడు మామూలుగా నన్ను నాకు బట్ట మూసుకుంటే ముక్కు ముక్కుకు ఊపిరాడదు, నోటికి ఊపిరాడదు. పొరపాటున పోతే ఎలా కొడుకు దిక్కు దిక్కు మరుసగా మామూలు నవ్వుతా నాకు, లేకుంటే చూడు మళ్ళా బాగా చెప్తా. నువ్వు కానీ
అందరూ నీకే కనిపిస్తారు కదా, అందరూ నీకే కనిపిస్తారు.
ఎవరు నేను అందరినీ గమనిస్తుంటా.
సరే అల్లుడు, రాక రాక వచ్చినావు, ఆ మర్యాదలు చేస్తా అల్లుడు.
అవు చేసి పెట్టు.
సరే, ఎన్నడు రాని అల్లుడు ఏమి చేద్దామో
ఏమన్నా చెయ్యి, ఏమన్నా చెయ్యి, అంతా నీ చేతుల్లో పెట్టా.
అల్లుడు
వా వా. వరి పువ్వు వండితే వాతం చేస్తుంది అత, వరి పువ్వు వండితే వాతం చేస్తుంది కొరబువ్వు అంటత్త నాకు జర్ర వచ్చింది. వరి పువ్వు వండితే వాతం చేస్తుంది కొరబువ్వు అంటత్త నాకు జర్ర వచ్చింది అత చలి జ్వరం వచ్చింది.
అల్లుడు జ్వరం అన్నాడు, ఏమో డాన్స్ చేస్తున్నాడు, ఏమో ఏం చేస్తున్నావు?
నేనా ఎక్సైజ్ చేస్తాడా?
ఎక్సైజా?
అవు.
అదేంది
నీకు తెలుసు ఎక్సైజ్ అంటే?
ఎక్సైజ్ ఏంది?
ఎక్సైజ్ అంటే ఏంలే, ఎత్తేది దించేది
ఏంది?
ఎక్సైజ్.
అరే పిచ్చల్లుడు ఉన్నాడు ఉన్నాడు,
మామ ఇంట్లో ఉన్నాడా? లేడు. ఉంటే నువ్వు కూడా చేయిపో ఎక్సైజు.
నాకెందుకులే కానీ ఇట్లా అల్లుడు.
అయినా చేసిన లాభాలే ఈ వయసులో ఎక్సైజ్ చేసి
అవునులే నీది నాకంటే నాకంటే ఎక్కువ వయసు పెట్టుకుని మాట్లాడ.
మధ్యలో గ్యాప్ లేకుండా గోదలు మారుతాయి.
ఏది కొట్టు అది
ఇప్పుడు కాదులే, ఉండన్నా నీ తలకాయలనా. చెప్పు ఏమన్నా కానీ మామ లేకుంటే నువ్వు కూడా చేసే ఎక్సైజు.
ఏ ఏం చెప్పు. సర్లే కానీ దాన్ని ఎక్సర్సైజ్ అంటారు, ఎత్తేది దించేది కాదు, డంబుల్స్ అంటారు అవి.
ఊరి నీ కంపగల నాకు తెలియక నేను తలకలాడి సత్తున్నా కదా.
తెలియకనా నన్ను అడగచ్చు కదా అల్లుడు.
వద్దు, అడిగే స్టేజ్ దాటిపోయినావు.
సర్లే అల్లుడు, నీ జోకు నువ్వే నవ్వుకోదా చెప్పు. సరే కానీ అన్నం వండి పెట్టిన, వేడి వేడిగా అన్నం వండి పెట్టిన, దాంట్లో మామిడికాయ పచ్చడి చేసిన అటువైపు చూడొద్దు నువ్వు.
చెప్పు.
మామిడికాయ పచ్చడి చేసిన అల్లుడు.
ఏమిట నీకు సిగ్గు సింగారం రోసం పాసం?
ఏంది చెప్పు అని చెప్పు.
ఆగు నువ్వు జానకి చదువు. నీకు సిగ్గు సింగారం రోసం పాసం మానం మర్యాద సీము నెత్తురు ఏమన్నంటే నువ్వు కొత్త నువ్వు చింతొక్కు మాడితొక్కు ఎలిపేకారం ఉల్లిగడ్డ కారం వల్ల పెడతావా? కడుపుగా అన్నం తింటా ఏ కడుపుగా కడుపుగా అన్నం తింటాడా లేకున్నా?
జ్వరం వస్తే ఏం పెడతారండి? జ్వరం వస్తే ఆహా జ్వర జ్వరం వస్తే ఏం పెట్టారు మరి నీకు? గడ్డి పెట్టాలా?
ఏం గట్టి ఎవరు తింటారు?
గడ్డి నువ్వు తిను, ఎనుమునే కదా నువ్వు, కాదా?
వద్దు వద్దొద్దు,
సరే ఏం కావాలంటే అయితే నీకు ఏం చేద్దాం ఈ కార్తీక మాసంలో?
నీ ఇష్టం నీ ధర్మం.
ఏడ తింటావు అబ్బా?
ఏ నాకే
నువ్వేమైనా తింటావు నాకు తెలుసు, నువ్వు నరభక్షకుడివి.
ఒరిజినల్ పూలు దొరికినాయి అల్లాడించినావు.
ఆహా నువ్వు కొనిచ్చినట్టువే.
కానీ
సరే అల్లుడు నీకోసం
కోని కొట్టే ఒరే నోరు మూసుకోరా, ఈగలు పోతాయి. ఏదిరా అట్లా తెచ్చి పెట్టావు? అదేమన్నా బోర్లా అనుకుంటే యాడి వరకు వచ్చింది.
కోని
కోని కొట్టే అతా కోని కొట్టే కోని కొట్టే కొరకొరమంటది అత్త నాతనే పోయి అత్త నాకు జర్ర వచ్చింది.
అంటే
కోని కొట్టే కొరకొరమంటది అతనే పోయి అత్త నాకు జర్ర వచ్చింది అత్త తల్లి జర్ర వచ్చింది.
ఏమో చేస్తున్నావు.
నమో వెంకటేశ
అయ్యమ్మ
నమో తిరుమలేశ.
కాదు, ఏ ఏం చెప్తున్నావు నువ్వు?
ఏంటది ఏంటది?
అంటే తిప్పాల్సిన కాడ తిప్పలేకపోయారు, ఎన్నికలో కూర్చున్నారు.
ఒక్కసారి లోడు ఇక్కడ తిరిగి తిప్పు. ఏం చేసినావు ఇందాక? ఇక్కడ తిరిగి చెయ్యి.
ఏ ఇక్కడ తిరిగితే వాళ్ళు అంటారు.
ఏం కాలే, చెయ్యి.
నమో వెంకటేశ. ఒరే పేమెంట్ ఇస్తున్నారు కదా అని చెప్పి ఏం చేయమంటే అది చేయండి రే, గౌతలు వాస్తాయి, నువ్వు ఇచ్చేదే తక్కువ చెప్పు.
కాదల్లుడు, ఏంది నడుము గ్రైండర్ తిప్పినట్టు తిప్పుతున్నావు?
అంటే ఎందుకు తిప్పుతున్నావో తెలుసా? దేవునికి దండం పెడుతున్నా.
దేవుడికే ఎందుకు ఈ టైంలో?
అవు మన కాపురం బాగుండాలని.
ఏయ్ మనకర్థమైంది.
మన కాపురం అన్నానా?
ఆ
ఏమవుతా నేను అంత తప్పు నా కొడుకునే.
మరి నువ్వే చెప్పుకుంటున్నావు నీ గురించి.
మన కాపురం కాదు, ఇప్పుడు నువ్వు మామ, నేను నీ కూతురు, మన కుటుంబం బాగుండాలన పోయి
అబ్బాయి ఎంత మంచి అల్లుడు అబ్బా నువ్వు.
పూర్తిగా మన కుటుంబం బాగుండాలన పోయి మన కాపురం అన్నా.
ఇంకా అయిపోలేదు.
అది ఏంది
చాలా మంచి అల్లుడు, చాలా మంచోడు అని చెప్తున్నా.
ఏడత్తా మంచోడు మంచోడు అని మంచానికి దూరం తెచ్చి
అయ్యో ఆషాఢ మాసంలో అల్లుడు. సరే గాని అన్నం వండి పెట్టినా, కూర చేసి పెట్టినా, మరేం తిని సావచ్చు కదా,
అన్నా మధ్యలో నీ మిమిక్రీ తగ్గానా?
ఏమని తినొచ్చు కదా.
ఓ నువ్వు పెడితే కదా తినేది.
కాదు ఎందుకు తినలే నువ్వు?
నేనా అమ్మా తల్లి జ్వరం వచ్చింది తల్లి, తినాల్ తినాల్సినది మర్చిపోయి తినకూడదు తింటున్నా. ఒరే నీ కంపగల స్ప్రైట్ గీట్ వద్దు వద్దు,
నీకేమైందిరా?
లోపలికి రా, నీ కథ చెప్తా.
అంత సీన్ లేదు నీ మొహానికి.
లేకనే ఈడున్నా ఉండి తెగినే ఆట వద్దురు పోతుందన్న మధ్యలో.
హలో, ఎందుకు తినట్లేదు నువ్వు?
మైక్
ఎందుకు తినట్లేదు నువ్వు? ఎందుకు తినలేదు?
అంటే ఎందుకు తినలేదంటే
ఏందది?
ఏందట ఊత చికెన్ మటన్ పెట్టి లేకుంటే ఇట్లా ఇబ్బంది.
Thums Up Thums Up Krishna Thums Up తీసుకురాపమ్మా.
వాడిని పిలిచాకు, నాకు పెద్ద కాపం వాడంటే. ఏమంటే ఇంకా తప్పని భాగ్యమై వచ్చిన.
సరే, ఏం థమ్స్అప్ తాగుతావా?
థమ్స్అప్ మిరిండా స్ప్రైట్ కాదు.
ఇంకేం తాగుతావు? ఏందది?
ఏ అబ్బాయి నీకు తెలుదు?
ఆహా
ఓరని
సర్లే గాని పక్కింటి వాళ్ళు అందరూ అడుగుతున్నారు, అనుకోకుండా నా కూతురు ఇచ్చి చేసిన మంచోడు అని. ఇంతకు ఏం చదువుకున్నావు?
గ్యాప్ ఇచ్చి మాట్లాడే, నిదానంగా మాట్లాడు.
ఏం చదువుకున్నావు నువ్వే?
నేనా నీ కూతుర్ను అనుకోకుండా ఇచ్చి పెళ్లి చేసినావు, నువ్వు ఏం చదివినావు, నా బిడ్డను ఎట్టబెట్టి సాకుతావు అంటావు.
అంతే.
ఎవరండి ఇది తెలక నీ పిల్లనిచ్చి తనకలాడుతున్నావా?
ఆ
ఇక చదువు నేను పిచ్చలు లేపినా.
చదువునే?
అవు నీకు తెలవా?
ఏం పిచ్చలు? ఆహా
I am educated but not graduated.
ఓయమ్మా,
పదో తరగతి అయిపోయినాక కష్టపడి, అన్న నువ్వు కూడా నోరు తెరిచినావన్నా, కష్టపడి బనగానపల్లి బస్ స్టాండ్ లో చదివిన ఎంసీ, అవు దాని తర్వాత మ్యాథ్స్, దాని తర్వాత రాయల్ స్టాకు, దాని తర్వాత బెండర్స్ ఫైట్.
అయిపోయినాక బస్ స్టాండ్లో చదువుకున్నావా?
ఈ మధ్య కాలంలో వచ్చింది. అన్ని డబ్బులు పెట్టలేక హెచ్డి బెంగళూరు బెంగళూరు.
ఏంది అన్ని చదువులా?
ఏందనుకునేవు?
బెంగళూరు పోయి చదువుకోవాలా?
అవసరం లే, వీటికే దిగుమతి చేస్తారు.
ఈడికే వస్తుందే
ఆ దొరికితే మనల్ని ఎగుమతి చేస్తారు.
ఉద్యోగం? ఏం చేయలేదు చదివినాక?
నీకు విషయం తెలుసా?
చెప్పు.
ఊరి ఊరికి ఓ గుడి ఉంటుందో ఉంటుందో తెలుసు కానీ మా బడి మాత్రం ఖచ్చితంగా ఉంటుందత్త.
ఓయమ్మ, ఏ బడది నాయనా నీ బడి పేరు?
ఇక కరో కరోనా టైంలో మా బడి టైమింగ్స్ కూడా మార్చినారు.
ఆహా,
పొద్దున పదకొండుకు తెస్తారు, మధ్యాహ్నం రెండుకే మూతారు.
ఏమట్లా?
అంతే అది లెక్క. అంటే కరోనా సీజన్ కదా.
అవునులే.
ఎవరి బుక్కులు వాళ్ళు ఇళ్ళకి తీసుకుపోరా, ఇంట్లోనే చదువుకోవాలా.
ఏమి ఏం బయట చదువుకోకూడదా ఏమి?
పొరపాటున బయట చదివినాం అనుకో, సార్లు తెస్తారు, పాఠాలు చెప్తారు.
చెప్తే చెప్పనీలే.
ఆ పాఠాలు మామూలుగా ఉండవు. పొద్దున్న లేచి చూసుకుంటే మనది మనకే రాదు. ఏంది
ఏంది?
పాఠం? అక్షరాలు.
సరే, మరి ఉద్యోగం ఏమైనా చేసినావా లేదు చెప్పు.
ఉద్యోగ ఉద్యోగం రాయాలంటే పరీక్ష రాయాలి కదమ్మా.
రాయాలా?
పరీక్ష రాద్దామని ఓ రోజు రాత్రి పన్నెండు గంటల వరకు చదువుకునేట నాలుగు బుక్కులు తీసుకొని పోయి రాయలేకపోయినా.
ఓయమ్మ, ఖచ్చితంగా రాసింటావు. ఏమి?
రాత్రి పది వరకు చదివినాడు, ఎలా కొడుకు రాయలేడు. ఎందుకు రాయలేడు?
ఎందుకు?
అది జగమెరిగిన సత్యం, బయటికి చెప్పకూడదు.
అయితే ఉద్యోగం రాలేదా?
సంపాదించుకోలే కదా.
ఉద్యోగం సంపాదించుకుందామని దుబాయ్ కూడా పోయినా.
పోయినా వాడికి కూడా
అవు, కానీ కింగ్ ఫిషర్ రోడ్డు లేదన్నాడు.
నీ మొహానికి ఎవరిస్తారులే కానీ ఉద్యోగాలు.
ఓ చదువు చదవాలంట టీచర్స్.
అదేంది టీచర్స్ ఇందాక చదువుకున్నావు కదా.
అవు, నీకు తెలుసు, అప్పుడే వచ్చింది అప్డేట్.
చూసిన
టీచర్స్ కానీ, సిగ్నేచర్ కానీ, బెండర్స్పేట్ కానీ, అమృత్ కానీ, పౌల్చాన్ కానీ, ఎవరికి దొరకని చదువులు కూడా నాకు దొరికినాయి.
నీకే దొరుకుతాయి అవి.
ఏందనుకునే మామూలు కాదు, కానీ ఉద్యోగం రాలే.
ఉద్యోగం రాలే. సరే నాకు ఇంత చెప్పి నాకు బాగా అర్థమైంది.
మూడు వందలు కట్టాలట.
ఏది మూడు మూడు వందలేనా?
అవు,
సంవత్సరానికి మూడు వందలు ఎంతసేపు చేసుకోవచ్చు చెప్పు.
ఏ చిక్కదానివే మంచిదానివే. సంవత్సరానికి మూడు వందలు అయితే పొద్దుముక్కులు బల్లనే ఉంది. నువ్వు పూట పూటకు మూడు వందలు కట్టాలట.
మరి ఇంకెంత?
ఎక్కుతుంటే దిగుతాడా, దిగుతుంటే ఎక్కుతాడా?
ఓయమ్మా, ఇది ఇదేం చదువు అల్లుడు, ఇదేం చదువు అల్లుడు, చాలా పెద్దది.
అదే పెద్ద చదువు.
సరే నాకు అర్థమైంది, ఇంతసేపు నువ్వు కష్టపడినావు కాబట్టి నీకు అల్లుడు నాకు అర్థమైపోయింది చెప్తా. బీరు తెద్దునా ఒరల్లుడు బ్రాందీ తెద్దునా, బీరు తెద్దునా ఒరల్లుడు బ్రాందీ తెద్దునా.
బీరు దాటి పేపులత్తాయి అత్త, బీరు దాటి పేపులత్తాయి. వద్దు వద్దు, బీరు దాటి పేపులొత్తాయి బ్రాందీదే అత్త నాకు జర్ర వచ్చిందే. బీరు దాటి పేపులొత్తాయి బ్రాందీదే అత్త నాకు జర్ర వచ్చింది అత్త చలి జ్వరం వచ్చిందే. ఒకటి రెండు మూడు నాలుగు ఎనిమిది ముప్పై ఆరు నా సుక్కలత భగవతే చది.
ఏమున్నాయి అక్కడ? ఏడకన్నాయి? ఎక్కడున్నాయి అసలు చుక్కలు అక్కడ?
ఎన్ని సుక్కలుంటే ఎన్ని సుక్కలుంటే మనకంతమంది కొడుకులు పుట్టాలత్త.
రే ఏం తిక్కలేసిందా నీకు?
ఏంత
మన కొడుకులేండి.
మనకన్నానా?
ఆ
మళ్ళా నేను తప్పు నా కొడుకునే.
నిజమే, అది ఒప్పుకున్నావు.
ఏమని
తప్పుడు పని
నేను తమాషాడుతున్నట్టు పేమెంట్ కట్ చేపిస్తా.
నేనన్నా వాడన్నాడా?
ఇక ఏటి వరకు వచ్చింది?
ఈ దాకే వచ్చింది.
ఇక నేనంత తప్పు నా కొడుకుని కాదా? ఎందుకని తెలుసా, ఎన్ని సుక్కలుంటే నీకు అంతమంది కొడుకులు కాదు, అంతమంది మనవాళ్ళు పుట్టాలా.
ఆ ఎందుకు పుడతారు అంతమంది? నా బిడ్డని కనదు.
ఎందుకనమ్మా నా చేతిలో పడితే నువ్వైనా కంటావు, నీ బిడ్డైనా కంటాది.
ఏం రా ఇటు తిరుగు, మొహం అద్దాలో చూసుకోపోయి.
ముఖంతో పడి
కాదు, నా బిడ్డను ఎంత బాగా చూసుకున్నా తెలుసా? నా బిడ్డ అంతమందిని కనదు, ఒకరినే.
ఏ నా బిడ్డ అంత మందిని కాదు, నా బిడ్డ ఇంత మందిని కాదు, నువ్వు ఇచ్చిన ముప్పై ముష్టి వేల మూడు ముప్పై వేల కట్నానికి నా బిడ్డని కాలు కింద పెట్ట చూసుకుంటే నా బిడ్డ అంతమంది నీ బిడ్డ అన్నా.
ఏదావా
కాదు, నీ మొహానికి పిల్లనియడమే ఎక్కువ, నీకు నీకు కట్నం కూడా కావాలా?
ఎవరికి? ఏ నీ పిల్ల సరినా
అయ్యా నాకేమొద్దు పోయితే పా ఇంటికి పా.
నీకొద్దా?
ఆహా ఎవరికి వద్దు పోను, ఎవరికి వద్దు.
నీ బిడ్డకొద్దా? మీ ఇష్టం, మీకే వద్దా? ఇప్పుడు నాకేం అవసరమా? కొడుకేం చేస్తాడు? అగ్గి అగ్గి రాసుకుంటే బూడిద రాలుతుంది. ఇక
సర్లే సర్లే కానీ అల్లుడు, మనకి ఎప్పుడు ఉండేదే, నీకు రోగం వచ్చింది కాబట్టి పాపం ఇట్లా మాట్లాడుతావు.
ఎవరికి?
నీకు ఇందాక చలిజ్వరం అన్నారు కదా,
హలో హలో హలో, ఆల్రెడీ రెండు నెలలు టాబ్లెట్లు వాడినాం.
అరే ఇల్లు అన్నాము అంటే రోగం వచ్చింది ఒప్పుకున్నాము.
ఫ్యాటీ లివర్ చెప్పు.
సర్లే కానీ ఈయన చేసినావు కదా, నీ పాపం అలసిపోయి ఉంటావు, పోయి పడుకోవడానికి నీకు.
అలసిపోనికి నేనేం మిషన్ కాదు,
మీ
డైమండ్ డైమండ్ ఎంత లెక్క పెడితే అంత తూగుతుంది మన కాడ.
ఈయన డైమండ్ ఆయన ఏం చెప్తారు చెప్తున్నా నేను ఏంది కాదల్లుడు, ఇట్రా అటు పో తప్పిపోతావు, ఇట్లా నల్లగున్నావు ముందే నువ్వే.
ఏందన్నా కానీ ఎవరు తప్పిపోవాల్సిన తప్పిపోవడంలే, నేను అడిగి తప్పిపోతా.
నీకు నీకు పిచ్చి లేచిందిలే కానీ సరే నువ్వు పడుకోవడానికి అల్లుడు.
అమ్మా నేను ఒక్కని మనకని వద్దు వద్దు,
ఏ బామ్మర్ది వస్తారు తోడు. ఏమి ఏమి
వాటికి కోడి వస్తుంది.
కోడెందుకు వస్తుంది?
కోడి గురించి వాడికే తెలుసు కిరారా.
మళ్ళీ వస్తున్నాడు అబ్బా.
ఓసారి ఏం జరిగిందంటే వాడు వాళ్ళ ఇంట్లో కోడి ఉంది, కోడి చెప్తారా, కోడి కోట తాగింది, వాడు మాట తాగినాడు. అవునా మీరు ఏమనకాకరి, ఎందుకంటే మా బాధలు అట్లాంటివి, అత్తాళ్ళని బాధలు చెప్పతా ఊకెందుకు, ఏమన్నా చెప్పు.
ఏం చెప్పాలి నీకు ఇంకా? నువ్వు అలసిపోయిన అల్లుడు, పోయి నువ్వు నీకు
యాడా యాడుంది అలసిపోనీకే, నీ బిడ్డ నీ ఇంటికాండి దే ఎవరికైనా కాకరతే ఏముంది అంటున్నా నీకే, నీకు అన్నీ అర్థమవుతాయి. అయితే మా సంసార బాధలు ఇట్టే ఉంటాయి అనమాట. అత్త ఒకటి అడిగితే అల్లుడు ఒకటి అడిగితే ఏదో లాస్ట్కి యా కొలిక్కి వస్తుందో ఏ కథలో.
సర్లే కానీ సాప కావాలా పరుపు కావాలా చెప్పు.
నువ్వు యాదన్నా ఇపికు
చెప్పినా అల్లుడు చెప్పు,
యాదో ఒకటి ఎత్తతే ఏంది, సాపైతే అత సాపైతే సత్ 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 సర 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 సత్ సర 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 సత్ సర సత్ సర సాపైతే సర సర అంటది అత పరుపే అత్త బాగా మె
ఏదో ఒకటి ఏమంటావా చెప్పు.
బాగా మెత్తగుంటాదే నాకు జర్ర వచ్చిందే. సాపైతే సరసర వాంటది పరుపే అత్త నాకు జర్ర వచ్చింది అత చలి జ్వరం వచ్చింది.
అప్పుడే ముసలోడైపోయినాడు వీడు. అల్లుడు అల్లుడు ఏం చేస్తున్నావు?
ఓ ఓ అమ్మా, ఇల్లంతా చెత్త చెత్త పడిందంతా ఎత్తేస్తుండా.
నీకెందుకు?
ఆ ఏడా నీ కూతురుతో పని చేపించావన్న భయం.
ఓ పిచ్చల్లుడు, నా బిడ్డ నా బిడ్డని కింద కాలు పెట్టి కూడా చూసుకుంటా తెలుసా?
ఏ ఎట్టా
కాలు కింద పెట్టి నీకుండా సాక్కున్నా నా బిడ్డని.
ఎవరిని? నువ్వు కాలు ఒకటే కింద పెట్టనీయడంలే, నేను యాదాన్ని కింద పెట్టనీయడంలే.
ఓకే అబ్బా, అంత బాగా చూసుకున్నావా?
ఏందనుకున్నా కాలు కింద పెడితే పని భంగం అవుతుంది.
సర్లే కానీ వచ్చినావు, మర్యాదలు చేసిన, తిన్నావు, తాగినావు, పండుకున్నావు. ఇంకా మీ ఊరు పో, నీకు ఇంకేం పని ఉందిరా?
యాటికి?
మీ ఊరి పో, బ్యాగ్ ఏంటి బ్యాగు
హలో హలో హలో,
చెప్పు.
ఉత్త ఊరు చలి జర ఉంది.
డాక్టర్ గాడి పో, తగిలించుకొని పో. పా, ఏం పని ఉందిరా?
వండు వండుతే పోతారు లేదా? ఉండరా దయ ఉండరు దయ కింద పడాను.
ఏ బా.
అంటే ఇప్పుడు మీ అమ్మ ఓమనే, నువ్వు ఓమంటివి, మీ ఎక్క రానానే, ఎవరికొద్దా? నేను ఎవరికి అవసరం లేదా అని.
ఎవరికొద్దు నువ్వు?
ఎవరికొద్దా? ఎవరికొద్దన్నప్పుడు ఏం చేసినారా పెళ్ళి? పెళ్ళి
వస్తుంది పో, వచ్చిన వచ్చినప్పుడు వస్తుంది పో.
ఎవరు వచ్చారు? వస్తాది పోతాది అంటే నేనే అంత తప్పు నా కొడుకు లెక్క కనపడతానా నీకు? ఏ ఆగో యాపి, నువ్వు ఇచ్చిన ముప్పై వేలకు నీ పిల్లలు చేసుకోవడమే పెద్ద గొప్ప.
నిజమే కదా, నిజమే కదా. ఆ ఇసురా పో. నీ ముఖానికి అదే ఎక్కువ.
ఏ తలకాయ తిరుగుతుంది పెట్ట ఎవరు నీ
ఏమి నీకు అన్ని చూస్తున్నా? ఏమి నీ ఊ నీ ఊరేరా, నీ ఊరేరా?
కొట్టేది లేదు.
మరి తిట్టమంటావా?
ఒరే కొట్టే పేమెంట్ కట్టు.
మరి తిట్టమంటావా?
ఎవరు నన్ను తిట్టా?
ఎవరు నిన్నే చెప్తా.
నీ మచ్చగా మాట్లాడే పద్ధతి ఉండాలా?
నీకుందా అసలు?
కాదా పిల్లని ఇచ్చినాక ఏ అల్లుడంటే ఎట్లా చెప్పాలా?
నీకుందా అని అడుగుతున్నా. ఆ ఏది చెప్పాలా?
ఏ నువ్వు చేయకపోతే నీకేం తెలుసు? ఇద్దా నా సంసారం నాకు తెలుసు, నా బాధలు నాకు తెలుసు. పిల్ల రాక పిల్ల ఏం మాట్లాడుతున్నారు నీకు? నీకంటే నాలుగైదు అకౌంట్లు ఉన్నాయి, నాకేమున్నాయి రా? ఏం మాట్లాడుతున్నారు? ఏమన్నా నీకైతే నాలుగైదు అకౌంట్లు ఉన్నాయి. మేము
కాదు కాదు,
నీకేం తెలుసు?
ఏందో పాపం మనిషికి వచ్చేట్టు వస్తుంది కోపం పాపం.
ఇక ఆ మేర రాతు మేర ఐదేళ్ళు పోతాయి, రెండేళ్ళు తెస్తాయి. ఏంటది శివిరి
ఏందది? వీడికి ఏమైంది రోజు? కుక్క కరిచిందా వచ్చేటప్పుడు?
కుక్కకి కాదు, తక్కువ ఏం కాలే, కుక్కకి కాదు. ఏందనుకున్నావు?
ఏంది అర్థమైంది.
టీచర్స్ మహిమ.
నీకు లాయర్స్ వేయాలి ఈసారి.
నీకు విషయం చెప్తాను, నా మాట
చెప్పు. అయ్యో పాపం,
నా బాధ
నిజంగా ఏడుస్తున్నా వాళ్ళు.
నేనే తిక్కనా కొడుకునే సరిగా అంత యాక్టింగ్ చేస్తే నీ పిల్లని పంపిస్తావని, పిల్ల రాకుంటే లాస్ట్కు నీకైనా కనికరం పుడుతుందని.
అల్లుడు
ఉండు చేస్తా గ్యాప్.
ఏడ్చుకు గంట సేపు.
ఉండండి రా పాపం, ఏడు ఏడవనిద్దాం పాపం ప్రశాంతంగా.
ఏడుపు చాలా బాగుందబ్బా.
చలే ఉంది.
బద్దలు దూరాగరంతా మీ గౌదలు వస్తాయి.
ఏడుస్తున్నావు ఒక గంట సేపు ఏడుసు.
ఎంత బాగా పిల్లలు
ఏడుపు కూడా శృతిలో ఉందబ్బా.
లేకుంటే నీ ధర్మవంతను రాము.
ఆ ఏంట్రా నిజంగా ఏడుస్తావు అప్పుడు?
ఊరిని ఏడుపులో ఏడుసు ఏడుసాను అన్ని ఏడుపులో చెప్పాలి కదా అని చెప్పినావు.
ఏమనుకున్నావు?
నీకు అర్థమైతే అర్థమవుతుంది, లేకుంటే
చెప్పు కాదలుడు, ఎందుకంత బాధపడతావు చెప్పు, ఎందుకంత బాధపడతావు?
బాధలోనే ఉంది.
బిడ్డలు పంపించమంటావు అంతే.
ఆ అడిగేది కాదు, అడిగేది కాదు, ఎవరికి కావాలా నువ్వు అడిగేది కాదు.
అడిగి వస్తా, అడిగేసి వస్తా ఒకసారి. ఎందుకు అడుస్తున్నావు?
అర్థాదు నేను చెప్పేది వన్ వే ట్రాఫిక్ ఇడా.
చెప్పు. అయితే పో అట్నే చక్కగా.
నేను చెప్పేటప్పుడు చెవులు మాత్రమే వినపడాలి, కాదు కూదని వేరే వినపడితే మెడ చెవులు వాస్తాయి.
ఏమి? అవునా, అంత సీన్ ఉందా నీకు?
చెప్పేది దూరం జరుగు.
చెప్పు.
ఇక పిల్లలు ఎవరు పిల్ల ఉంటా, నువ్వు నీ కోడింది కదా, నువ్వు కోడిని చూసుకో. ఇక రా, నువ్వు పొద్దుమొక్కలు పిల్లని తోలుతా పిల్లని పంపిస్తా అనేది కాదు. పిల్లని చేసి పెళ్లి చేసినావు, నేను పెళ్లి చేసుకున్నా. నిండా వాసన నాడు ముప్పై వేల రూపాయలతో ముష్టి నా కొడుకు చేసుకోడు, అయినా నేను చేసుకున్నా.
అమావాస్య రోజు
నేను తెలివి తక్కువ నా కొడుకు కావచ్చు, కానీ నా పెళ్లి చూసిన వాళ్ళు వీళ్ళు ఎవరు ఒప్పుకోరు.
ఒప్పుకున్నారు, ఒప్పుకున్నారు. మీరు ఒప్పుకోరా?
వాళ్ళు ఒప్పుకోరంటే ఎందుకు ఒప్పుకోరు?
ఎందుకు ఒప్పుకోరు?
పిల్ల వచ్చారంటే ఒప్పుకోరేమో, పిల్లలు వచ్చారంటే ఒప్పుకుంటారు.
కాదు, వీడికి పిచ్చిలేసింది, కొంచెం బీపీ టాబ్లెట్ వేయండి. బీపీ టాబ్లెట్ టాబ్లెట్ నీకే.
బీపీ ఎవలకు? ఇక నీకు బీపీ వచ్చే నీ పిఏ వణుకుతాడేమో, నాకు బీపీ వచ్చిందనుకో ఈ నాయన ఎవరు వణుకడంలే ఈ మధ్య.
మరో అనకరు నీకు.
ఏమని కట్టి ఏమని తట్టవానికి అయింది, ఏమని బుట్టవానికి అయింది, ఏమని పోటువానికి అయింది, ఏమని కత్తివాని చేతులు ఉంది. కానీ ఏ ఉండు నీ తలకాయలనా చెప్పు.
ఇప్పుడు ఏమన్నా అయితే సరే ఉండు.
అత్త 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 కిరకర చాలా లాగ్ అయింది నా మాటిని.
నాకు తెలుసు.
ఒక్కటే ఒక మర్యాద చేయి, నా జీవితంలో నేను కానీ నిన్ను గిన మర్చిపోతే నీ
ఎడమకాలు చెప్పానా?
ఏ ఏం మాట మాట్లాడుతున్నావు?
చెప్పు చెప్పు.
కడుపు కన్నా తింటున్నా నీ బిడ్డను తోలుకుని రాపో, నీ బిడ్డను తోలుకున్నా, బిడ్డను తోలు తీసుకురాపో.
తింటున్నా తింటున్నా, నువ్వు పెట్టింది బాగా తింటున్నా బిర్యానీ. అదే తీసుకొని వస్తున్నా. ఇట్లా
ఓ వస్తానా లేరా చెప్పు, నీ కోసం వెయిట్ చేస్తానా.
అలు
మరి నీ కంప కదా.
ఏది బాతునాశం నడుస్తున్నావు? ఓ అల్లుడా,
ఓయమ్మా
అయ్యమ్మ, ఓ అల్లుడా, ఇదా ఇది నా బిడ్డ.
ఇంకా రావా కరత్తా, ఇంకా రాగా కరి.
అయిపోతున్నాం మేము.
ఎందుకు రాగా కరి?
ఏమో
మీరు నా పక్కనుంటే నాకు నాలుగైదు ట్రాన్స్ఫరాలు కరెంట్ పాస్ అవుతుంది.
అవునా? కరెంట్ ఆఫ్ చేయండి అయితే, కరెంట్ ఆఫ్ చేయండి. ట్రాన్స్ఫార్మర్ పక్కన ఉన్నప్పుడు ఎందుకు కరెంట్?
ఆ కరెంట్ ఆఫ్ అవుతుందేమో.
కొంచెం మెల్లగా కొట్టుకో.
ఏ
ఈ మధ్య నీకు ఆపరేషన్ ఏమైనట్టుంది కదా.
ఏం లే కాలే, ఏ నువ్వు అన్ని బయటికి చెప్ప నాకు.
ఏం కాలేదు.
సరే నీ బిడ్డను అడుగు పో.
అమ్మా ఆ కర్రోడు వచ్చినాడు, నిన్ను అడుగుతున్నాడు ఊరికి.
ఏమాట మాడతా కర్రడు.
ఆ మంచి మంచి అల్లుడు వచ్చినాడు, పోతున్నా ఊరికి పోతున్నా.
అబ్బా ఎంత స్వీట్ వాయిస్. వానమ్మ బయటికి రానికి నేను నాలుగు గంటలు అవుతుంది. ఇంకా మాట్లాడాలంటే ఎన్ని గంటలు అవుతుంది ఏ కథనం, మాట్లాడనీకి ఎన్ని గంటలు అయితే, సంసారానికి ఎన్ని గంటలు అవుతుంది ఏ కథనం, సంసారానికి అయితే ఎవలకు ఎందుకు?
పేమెంట్ కట్ చేయండి నీకు, అందుకే
అబ్బో కానీ
పోతావు పోవమ్మా.
నా మాటిను పొద్దు మూపులు మీ అమ్మ కాడనేమనుకో. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రమ గోవింద జో.
ఏం నీలకపోతున్నావు?
వాడు కొంప కూడా పోయేటట్లేడు.